నమస్తే, welcome to Nijam news. దేశం కోసం ప్రాణ త్యాగానికైనా సిద్ధం కావాలని, దేశ రక్షణ ప్రథమ కర్తవ్యంగా ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని బీజేపీ సీనియర్ నాయకులు నాగూర్రావు నామాజీ అన్నారు. మనం సైతం దేశం కోసం సైనికులకు వందనం అనే ప్రత్యేక కార్యక్రమంతో నారాయణపేట జిల్లా కేంద్రంలో తిరంగా ర్యాలీని నిర్వహించారు. మెయిన్ చౌక్ నుంచి సత్యనారాయణ చౌరస్తా వరకు జాతీయ జెండాలు చేతబట్టి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. పహల్గాం ఉగ్ర దాడిని ఇండియన్స్ ఆర్మీ ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్ర స్థావరాలపై దాడులు చేసి భారతదేశ గొప్పతనాన్ని చాటి చెప్పిందన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ దేశ రక్షణ ప్రథమ కర్తవ్యం, ఇండియన్ ఆర్మీకి స్వేచ్ఛ హక్కులు కల్పించారని, భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటేనే ఇతర దేశాలకు హడలెత్తించేలా చేశారన్నారు. పహల్గాం ఉగ్రవాద దాడుల్లో అమాయక యాత్రికులు మృతి చెందారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎప్పటికైనా పీఓకే భారత్కే చెందుతుందన్నారు. జిల్లా బీజేపీ అధ్యక్షులు సత్య యాదవ్, రతంగ పాండా రెడ్డి, శ్రీనివాసులు, పి వినోద్, నందు, నామాజీ, రఘురామయ్య గౌడ్. ఈ కార్యక్రమంలో అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
बोलो भारत माता की, बोलो भारत माता की। जन्म भारत माता की। భారత్ మాతా కీ ఇతరం మాతరం, ఇతరం మాతరం. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే జై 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 మాతా. మాతా కీ జై, జై జవాన్, జై మాతా కీ జై. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై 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 జై.
పోయడం జరిగింది. మన ఆడపడుచులు సోర పిల్లల యొక్క సండ్లని కోసి ఈ పిల్కలు కొట్టినట్టుగా గోడలు కొట్టినటువంటి ఈ టెర్రరిస్టు కొడుకులు అంతం చేయాల్సిన అవసరం ఉందా లేదా? అంతేకాదు సోదరులారా, మన యొక్క కాశ్మీర్ పండితుల ఆడవాళ్ళు వాళ్ళ కామానికి ఒప్పుకోకుంటే బతుకున్న ఆడపిల్లల్ని రంపాల మధ్యలో కోసేయడం జరిగింది, రెండు ముక్కలుగా, తల్లిదండ్రుల కండ్ల ముందర. నరేంద్ర మోదీ వచ్చిండు కాబట్టే త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేసిండు. నారాయణపేట నుండి నేను ఇక్కడ విలేకరి కాశ్మీర్ హనుమంతున్నాడు. త్రివర్ణ పతాకాన్ని లాల్ చౌక్ లో నరేంద్రభాయ్ ఎంబడి, మురళీ మనోహర్ జోషి ఎంబడి ఎక్కించడానికి పోయి వచ్చినాము. ఈరోజు జెండా ఎక్కుతున్నదా లేదా? ఈరోజు జమ్మూ కాశ్మీర్ లో ఉన్న ముస్లిం కూడా చెప్తున్నారు, మాకు పెద్ద నాయన లాంటి వాడు అటల్ బిహారీ నరేంద్ర మోదీ గారు, ఆయన లేకుంటే ఈరోజు మేము బతికే వాళ్ళం కాదంటున్నారు. మా వ్యాపారాలు జరుగుతున్నాయి అనుకుంటున్నారు. అందరూ భారత్ మాతకి జై అంటున్నారు. కాబట్టి ఈ పాకి అసలు టెర్రరిస్టులకు ట్రైనింగ్ ఇస్తున్నదే పాకిస్తాన్ గవర్నమెంట్. దాచిపెట్టుకోవాలి, వాళ్ళు ఇస్తున్నారు, మిలిటరీ ఇస్తున్నది. ఆ గుండెలు ఈరోజు ఆ రోజు అక్కడ చేసిన పనికి త్రీ సెవెంటీ ఆర్టికల్ పోయింది. మొన్న ఏం చేశారో మీకందరు నేను మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. నిజంగా ఆ రోజు హిందుస్థాన్ ఖబర్దార్ పాకిస్తాన్ హై తయారని చెప్పేసి అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో ఢిల్లీలో పాకిస్తాన్ ఖబర్దార్ హిందుస్థాన్ హై తయారని చెప్పేసి అక్కడ బోర్డు పెట్టి మేము మీటింగ్ పోతే ఏమన్నారు తెలుసా? ఆమె బేనజీర్ భుట్టో చెప్పిండే, ఎంతవరకైతే జమ్మూ కశ్మీర్ మా దేశంలో కలుస్తలేదో ఆ రోజు వరకు బేనజీర్ భుట్టోకి నిద్ర పట్టదు అని చెప్పిండే. ఆ యొక్క పాకిస్తాన్ ఖబర్దార్ హిందుస్థాన్ హయా తయారు దాంట్లో అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏమన్నారు తెలుసా? బిడా బేనజీర్ భుట్టో, జమ్మూ కాశ్మీర్ నీ దేశంలో వచ్చే వరకు నీకు నిద్ర పట్టకుంటే ఈ భారతదేశ పౌరుడైనటువంటి అటల్ బిహారీ వాజ్పేయికి ఎంతవరకైతే పాకిస్తాన్ నా పటంలో కలవదో ఆ రోజు వరకు నా గుండె ఆగదు అన్నాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. అటువంటి దేశం ఇది. ఈ దేశం चंदन है इस देश की माटी, तपो भूमि हर ग्राम है, हर बाला देवी की महिमा, बच्चा बच्चा राम है అన్నారు. అరే పాకిస్తాన్ గుండల్లారా, నేను మనవి చేస్తున్నా, భారతదేశాన్ని తలుసుకుంటే ఆంజనేయుని తలుసుకున్నట్ల దేశ పెట్టుకో.
ఏమన్నాడు మన యొక్క రాజ్నాథ్ సింగ్? మేము అంజనేయులు పనిచేసినామన్నా, మేమేం చేయలే. ఆ రోజు నేను చనిపోయిన రాజేశ్వర రెడ్డి గారు, వాజ్పేయి గారు ఎంబడి జమ్మూ కాశ్మీర్ సత్యాగ్రహం చేసి జమ్మూలో నలభై ఎనిమిది గంటలు జైల్లో ఉన్నామా. అక్కడ ఒక ముస్లిం ఆడామె చెప్పింది, ఎట్లా ఉంటుంది తెలుసా, అక్కడ కళ్ళతో మేము చూసినాం, పోయినాం. మన హిందువులంతా పిలిపించి నిలబెట్టి వాళ్ళ పిల్లల్ని కారు కట్టి గిరగిరా తిప్పి తుణుకలు చేసి తల్లుల నోట్లు తుణుకలేశారు. నేను ఇప్పుడు చెప్పేది కాదు, ఇది ఇరవై సంవత్సరాల కింది మాట చెప్తున్నా. ఆవులని కోసి దోడా డిస్టిక్ ఆవులని కోసి దాని రక్తాన్ని
ఇక ఎవడైనా కూడా చైనా, రష్యా అంతా కూడా భారత్ కు మద్దతు ఇచ్చిన విషయాన్ని మర్చిపోకూడదు. కాబట్టి సోదరులారా, ఎప్పుడైనా సరే భారత్ ఆపద వచ్చిందంటే ఎవరు అవునన్నా కాదన్నా ఆ రోజు నరేంద్ర మోడీ గారు, ఈ రోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండరు. కాబట్టి ఈ రోజు గుండె మీద చేసి ప్రతి ఒక్క భారతీయుడు నిద్రపోగలుగుతున్నాడు అనే విషయం తెలియజేసుకుంటున్నా. ఈ రోజు వాళ్ళ మీద ప్ర- ప్రయోగించినటువంటి ఏ దేశంలో అడుక్కొచ్చిన క్షిపణులు కాదు, ఏ దేశంలో కొనుక్కొచ్చిన క్షిపణులు కాదు, మేడ్ ఇన్ ఇండియా అని ఆ రోజు మోడీ చెప్పి బ్రహ్మోస్ అని తయారు చేసి పాకిస్తాన్ మీద వదిలితే గజ గజ వణుకుతూ అడక తిన్నట్లుగా ఆ దేశంకి ఈ దేశంకి తిరుగుతున్న దేశం ఏదైనా ఉందంటే అది పాకిస్తాన్ దేశం. ఈ రోజు ఇతర దేశాలు అందరూ వచ్చి నాకు కావాలి బ్రహ్మోస్, నాకు కావాలి బ్రహ్మోస్, మీ వద్ద క్షిపణులు ఇంత మంచిగా తయారు చేసినా మాకు కావాలంటున్నారు. ఈ రోజు ఇదంతా ఘనత ఎవరిది అంటే భారతీయులైన మనందరిది. కాబట్టి సోదరులారా, మన దేశానికి ముప్పు వచ్చినప్పుడు ప్రాంతం ఏదైనా సరే, వ్యక్తులు ఏదైనా సరే, సమస్యలు ఏవైనా సరే, పార్టీలు ఏవైనా సరే ఏకతాటిపై ఇలాగే వచ్చి భారత్ కండగా ఉండాలి. మరి మన నారాయణపేటలో ఒక ముప్పు ఉంది, మీరు అందరూ గుర్తు పెట్టుకోవాలి. భారతదేశం కాడ ముప్పు కాదు, నారాయణపేటలో కూడా మీరందరూ ఖచ్చితంగా గుర్తిస్తే బంగ్లాదేశీయులు చాలా మంది నారాయణపేటలో ఉన్నారు. ఎక్కడ ఉన్నారంటే మీరు గుర్తు పెట్టుకోవాలి. సరా బజార్లో వాళ్ళ నివాస స్థలం ఎక్కడున్నది? పదేండ్ల కింద, ఇరవై ఏండ్ల కింద చైనాల వ్యాపారం అని, అవసరాల వ్యాపారం అని వచ్చి ఉండరు. ఎవరంటే మీ పశ్చిమ బెంగాల్ అన్నారు. కానీ వాళ్ళు పశ్చిమ బెంగాల్ కాదు, మొన్ననే తెలిసింది. మీరు కూడా ఇరవై ముప్పై ఏండ్ల నుండి మన పక్కనే తిరుగుతుంటాడు, అరే ఇన్నేండ్ల నుండి ఈయనే ఉండడు కదా, ఇక్కడనే ఉండడు కదా అనుకుంటారు. అది పొరపాటు. మనకి ఇక్కడ పుట్టని వ్యక్తులు, ఇక్కడ లేని వ్యక్తులు, ఇరవై ముప్పై ఏళ్ళ నుండి మన పక్కనే ఉన్న వ్యక్తులు మన పాము పెట్టిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇరవై ముప్పై ఏళ్ళ నుండి ఎక్కడ వచ్చారో, పశ్చిమ బెంగాల్ ఎక్కడ ఏంది అనేది మనమందరం కూడా కూర్చొని చర్చించి అవసరం అనుకుంటే పోలీస్ స్టేషన్లో కావచ్చు, సంబంధిత అధికారులకు కూడా ఫిర్యాదు చేయలే. ఇరవై ఏళ్ళ కింద నుండి వచ్చిండు ఈయన పశ్చిమ బెంగాల్ అంటాడు, ఒకసారి చూసుకోండి అని. పశ్చిమ బెంగాల్ అంటే ఎవరు రావట్లేదు. మనం అంత దూరం బీహార్ అంటే ఊకంటాం, పశ్చిమ బెంగాల్ అంటే ఊ అంటాం. మీకు అందరూ తెలుసు ఆ పేర్లు ఏముంటాం అనేది. ఆ పేర్ల వ్యక్తిని ఒకటికి రెండు సార్లు పరిశీలి చేసి మనం అందరం కూడా మన ప్రాంతాన్ని కూడా సురక్షితంగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాం. అందులో భాగంగానే నారాయణపేటలో కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా భారతీయులందరూ కూడా తిరంగా యాత్రకి పసి పిల్లల నుండి పసి పిల్లల నుండి పండు ముసలి వరకు కూడా తరలి వచ్చిన భారతీయులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి పెద్దలు రాష్ట్ర నాయకులు నాగరావు నామాజన్న గారు, రతన్ పాండే అన్న గారు, లక్ష్మీకాంత్ రెడ్డి అన్న గారు, శ్రీనివాస్ అన్న గారు, రవి అన్న గారు, సోమశేఖర్ గౌడ గారు, మరియు ఇతర చాలా పెద్దలు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, తీవ్రవాదులు పహల్గాంలో చేసినటువంటి తీవ్రమైన పరిణామము మరీ మరీ ఆ క్రూర మృగాలు, నువ్వు హిందువా ముస్లిమా, నువ్వు హిందువా ముస్లిమా, హిందూ అయితే కాల్చి చంపడము, ముస్లిం అయితే వాళ్ళ ఖురాన్ ఇచ్చి చదవడము, అంటే అక్కడికి కూడా డౌట్ ఉంది ఎవడని అంటాడని. కానీ ఆ కుక్కలు గుర్తు పెట్టుకోవాలి, హిందువులు ప్రాణాన్ని వదులుతారు తప్ప ప్రాణం కొరకి మతం మాది వేరేది కాదని చెప్పే స్థితిలో ఎవరు లేరన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు హిందువులను గురిపెట్టి ఎప్పటికంటుండి కొందరు కోన నాయకు నౌకిలుకిలు వాదులు తీవ్రవాదానికి మతం లేదు అని, ఈరోజు అక్కడ పాకిస్తాన్ కుక్కలు హిందువులపై ఎక్కుపెట్టి చంపి మా ఆడబిడ్డలు ఏడుస్తుంటే సతీసామగం చేసినటువంటి మా ఇండియాలో వాళ్ళు నా భర్త లేని జీవితం నాకు కూడా వద్దు, నన్ను కాల్చు అంటే ఆ మూర్ఖులు ఆ కుక్కలు పొయ్యి మీ మోడీకి చెప్పుకో అంటారా? మోడీకి చెప్పుతే మోడీకి చెప్పుతే నిన్ను కాదురా, నీ అమ్మ తాత జేజమ్మ ఉన్న పాకిస్తాన్ పూకిని వేడతో కూడా లేపిన సందర్భాలు మర్చిపోకూడదు. గతంలో బాంబుల మీద ఏమైనా దాడులు జరిగితే, లుంబిని పార్కులో జరిగితే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు పాకిస్తాన్ మీద దాడి చేయకుండా సీదా అమెరికా పోయి సా మేరకే హో గయా ఆ హో గయా అని అడుక్కత్తిన పరిస్థితిలో ఉండ్రి. ఈ రోజు భారతదేశంలోని నరేంద్ర మోడీ గారు అఖిల పక్షాన్ని పిలిపించి, కుల మతాలకు అందరిని పిలిపించి పాకిస్తాన్ మీద